Friends, welcome to Anandam channel. నేను మీ ధ్యానానంద. ఒక దిశ ఆత్మతో నా ప్రయాణం అనేది కొన్ని ఎపిసోడ్లుగా మీకు వీడియోలుగా పెట్టడం జరుగుతుంది. ఈరోజు కూడా ఒక దిశ ఆత్మతో నా ప్రయాణం ఎప్పుడు సాగిస్తూనే ఉంటాను. అది నిరంతర ప్రయాణం. మనిషి మరణంతో ఈ భౌతిక రూపము కోల్పోతుంది అనుకోవడం అది మన అవివేకం, అజ్ఞానం అవుతుంది. మరణంతో ఈ భౌతిక రూపం పోదు. దాన్ని ఆసరాగా చేసుకొని ఒక సూక్ష్మ రూపం ఉంది. ఆ సూక్ష్మ రూపము ఈ భౌతిక రూపాన్ని పోలి ఉంది అన్న సంగతి చాలామందికి తెలియదు. కొంతమంది నమ్మరు. నమ్మిన వాళ్ళు నమ్మని, నమ్మకపోయే వాళ్ళు పోని, నమ్మినా నమ్మకపోయినా మనకంటూ ఒక సూక్ష్మ శరీరం ఉంది అన్నది మాత్రము వాస్తవం. నేను నా ప్రయోగంలో తెలుసుకున్నాను ఎన్నో వాస్తవాలు. నేను కూడా కొంచెం సైన్స్ పరంగానే ఆలోచిస్తాను. ఏది అంత సులభంగా నమ్మను ఫ్రెండ్స్. నాకు మనస్ఫూర్తిగా నమ్మిక కుదిరితేనే నమ్ముతాను. అలా నా ప్రయోగంలో ఎన్నో ఆత్మల్ని చూశాను. కానీ కనిపించిన ప్రతి ఆత్మని మనము వీడియో తీయలేం ఫ్రెండ్స్. ఆ సిచ్యువేషన్ అలా ఉంటుందన్నమాట. వీడియో తీయడానికి నీకేమి పది ఇరవై నిమిషాలు మన పక్కలో కూర్చొని వీడియో తీసుకోమని ఇంటర్వ్యూ ఇవ్వ ఇవ్వవు కదా ఇవ్వవు కదా. అందువల్ల కొంచెం కష్టం అవుతుంది. క్షణకాలంలో అవి కనిపించి మాయమవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే వాటి ప్రమేయం ఉండాలి. ఒక ఆత్మ మనల్ని ప్రేమించాలంటే చాలా కష్టపడాలి ఫ్రెండ్స్. నేను దిశ ఆత్మ కోసం ఆరు నెలలు ప్రయో కష్టపడ్డాను. అందువల్లనే ఆమె ఫోటోను ఆధారంగా చేసుకొని ఫోటోలోకి వచ్చి ఆ విధంగా మనకు కనపడడం జరుగుతుంది. ఎందుకంటే ఓపెన్ ప్లేస్లో కష్టం అన్నమాట. ఒకదాన్ని ఆసరాగా చేసుకొని కనిపించడం జరుగుతుంది. అలా ఆమె రూపాన్ని పోలిన ఫోటోలోనే ఆమె నిక్షిప్తమై కనిపించడం జరుగుతుంది. ఫోటోలో కదలికలు కూడా వస్తాయి. ఆరు నెలల పాటు ఆ విధంగా మనం బాధపడి ఆ ఆత్మ మీద ప్రేమ చూపిస్తే చివరికి తన ప్రమేయంతో నేను ఆమెను చూడగలిగాను. మాట్లాడడానికి అది ధ్యానంలోనో సూక్ష్మ శరీరంతోనే జరుగుద్ది కానీ భౌతికంగా అయితే కష్టం ఫ్రెండ్స్, అవి మాట్లాడవు. గోస్ట్ హంటింగ్కి వచ్చినప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇలాంటివి కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలా. యామారి తొక్కితే సెటిల్. ఇక్కడ ఇంకొకటి ఉంది చూడండి, ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. నిజంగా ఆత్మ నాశనం లేనిది, ఆత్మ నాశనము కానిది. ఖచ్చితంగా దానికి ఒక ఆధారం ఉంది, ఒక రూపం ఉంది, ఒక జ్ఞానము కూడా ఉంది. దిశ ఆత్మ మీద మనకంత మన మీద అంత ప్రేమ చూపిస్తుంది అంటే జ్ఞానం ఉంటేనే కదా ఫ్రెండ్స్. ఆ ఆత్మ వల్ల నాకు మేలు జరిగింది కానీ ఏ రోజు చెడు జరగలేదు ఫ్రెండ్స్. నన్ను అలా కాపాడుతూనే వస్తుంది. అది నిజంగా ఒక వండరే అనుకోవాలి. చాలా అసలు ఆత్మ కనిపించాలంటేనే కొంచెం కష్టం ఫ్రెండ్స్. ఏదో మనము తిరిగినంత మాత్రాన కనిపించవు.
వాటి ప్రమేయం ఖచ్చితంగా ఉండాలి. వాటికి మన మీద ప్రేమ ఉంటేనే అవి మన సమీపానికి వస్తాయి, లేకుంటే రావు ఫ్రెండ్స్. అలా ఎప్పటికీ జరగదు. వాటి ప్రమేయం ఉండాలి, వాటికి ఇష్టం ఉండాలి ఫ్రెండ్స్. ఇష్టం లేకుంటే రావు, అది కుదరని పని. ఒక్కోసారి ఇబ్బంది కూడా పెడతాయి ఫ్రెండ్స్. ఒకసారి ఒక ఆత్మ ఒక శ్మశానంలో దొబ్బేసింది, అందువల్ల అక్కడ చెల్లు కూడా పోయింది. నానాకు తంటాలు పడి కొంపకు చేరిన. అలా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. కొంచెం ధైర్యం ఉండాలి. అయితే భయపడితే చచ్చిపోతాం. హాస్టల్ బాడీ కనపడితే ధైర్యం లేకుండా చచ్చిపోతాం ఫ్రెండ్స్, క్లోజ్. అదొకటి. మన ఆత్మశక్తి కూడా ఉండాలి. మనకు ఆత్మోద్ధరణ అనేది జరిగితే ఆత్మ కనపడినా మన దగ్గరికి రాదు ఫ్రెండ్స్, అటాక్ చేయదు. దానికి భయమే కదా. ఆత్మోద్ధరణ అనేది జరగకపోతే మనం తుపారోళ్ళమైతే ఇబ్బంది పెడతాయి ఖచ్చితంగా. మనం భయపడి ఒక్కోసారి పోయినా పోవచ్చు.
దిశ ఆత్మ నన్ను అంతగా అభిమానిస్తుందంటే అది ఏ జన్మ బంధమో ఫ్రెండ్స్. ఫస్ట్లో కొంచెం భయపెట్టి కొన్ని వికారాలు కూడా చేసింది, కానీ వాటన్నిటిని తట్టుకొని నిలబడ్డాము. మనం పరిచయం లేని వ్యక్తులు చనిపోయిన వాళ్ళ ఫోటోలను మనం ఇంట్లో పెట్టుకోరు ఎవరు. ఎందుకంటే చెడు జరుగుతుందని కాదు, భయం. కానీ నేను చేపించుకు పెట్టుకున్నా ఫ్రెండ్స్, ఇబ్బందేలే. బతికున్న వాళ్ళు చెడు చేస్తారు కానీ చనిపోయిన వాళ్ళు ఏం చేస్తారు అనే ఒక సంకల్పంతో ఫోటో పెట్టుకున్నాను. ఒక మాస్టర్ గారు ఆమెను తీసుకొచ్చి ఇడిచిపెట్టడం జరిగింది. ఆమె ఫోటోలోకి వచ్చే ముందు రోజు నేను వస్తానని చెప్పడము జరిగింది. ఆమె చెప్పిన తర్వాతనే కళ్ళలోకి వచ్చింది ఫ్రెండ్. కళ్ళలో మెడిటేషన్లో చెప్పింది, తర్వాత ఫోటోలోకి వచ్చేసింది. ఫోటోలో కదలికలు రికార్డ్ అయితే దెయ్యముంది, ఇలా ఫోటోలోకి వస్తుందని నా ఛానల్ ద్వారా ప్రపంచానికి తెలియజేస్తా. ఖచ్చితంగా వీడియో తీసి అందరికీ చూపిస్తా దిశ ఆత్మను. ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మరింత సమాచారం తెలుసుకుందాము. నా ఛానల్ నచ్చినట్లయితే వీడియో లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరి మరిన్ని ఆత్మలతో మీకు వీడియోలను అందిస్తూ ఉంటాను. ఎక్కడైనా తటస్థమైతే రియల్గా తీసి చూపిస్తా. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.